ద్వారాగా, చప్పట్ల ద్వారా, వాయిద్యాల ద్వారా మిమ్మల్ని స్తుతించుండగా మహిమ పొందినారు మేము నమ్ముచున్నాం. కొద్ది నిమిషాలు మీ యొక్క మాటలు వినుటకు ఆశ కలిగి ఉండగా నాయన స్థలంలోకి రాని నాతో మాతో మాట్లాడి ఘనమైన నామము మహిమకరంగా ఉన్నట్లు కృప చూపి సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. చాలా మంచిది. దేవుని యొక్క వాక్య భాగాన్ని మనం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో దేవుడు మనతోటి తన భక్తుల ద్వారాగా మాట్లాడుతున్నటువంటి విషయం ఏమిటి అని ఆలోచన చేస్తున్నప్పుడు, మానవుడికి దేవుడిచ్చినటువంటి అవయవాలు ఉన్నాయి. రెండు కళ్ళని, వినటానికి చెవులని, రుచి చూడటానికి నాలుక, నోటికి సంబంధించినటువంటివన్నీ, చేతులని, కాళ్ళని, ప్రతిదీ కూడా మానవుడికి దేవుడు ఒక ప్రణాళిక ఉద్దేశంతో మానవుడికి ఇవి అవసరము అని అన్ని అనుగ్రహించాడు. ఒక భక్తుడు అంటున్నాడు, ఏమంటున్నాడంటే, మానవుడు సిగరెట్ తాగాలని దేవుడు నిర్ణయించుంటే వాడి తలలో ఒకటి ఒక బెజ్జ రంధ్రం పెట్టేవాడు. అంటే ఏం చేసేవాడు? ఒక రంధ్రం పెట్టేవాడు. ఎందుకంటే రైలు బండి పోతున్నప్పుడు పొగ వస్తుంది కదా, ఇప్పుడు అంతా కూడా విద్యుత్తు నడుస్తున్నాయి. గత కాలంలో బొగ్గుతోటి డీజిల్తో నడిచే బండ్లు ఉన్నాయి. కనుక వాడు పొగ వెళ్ళటానికి ఒక సైలెన్సర్ లాగా ఒక పెట్టేటువంటి సిస్టమ్ ఉంది. కనుక ఒకవేళ మానవుడు పొగ తాగొచ్చు అనేటువంటి సిగరెట్లు కానీ ఇలాంటివి తాగవచ్చు అంటే దేవుడు ప్రతి మానవుడికి ఒక రంధ్రము పెట్టేవాడము, అది దేవుడు నిర్ణయించలేదు అని ఒక భక్తుడు చెప్తున్నాడు. అంటే దేవుని యొక్క ప్రణాళికలో మనకున్న ప్రతి అవయవము కూడా ఉపయోగకరమైనదే కానీ ఉపయోగకరము కానటువంటిది ఏది కూడా లేదు. కాకపోతే మానవుడు దాన్ని దేవునికి మంచి కోసం దేవుడు ఇస్తే దాన్ని చెడు కోసం వాడుతున్నటువంటి వారు చాలామంది ఉన్నారు. సరే, వాళ్ళ గురించి మనం మాట్లాడుకోవటం కోసం కాదు, కానీ ఇక్కడ దేవుడు సెలవిచ్చేటువంటి విషయం ఏమిటంటే, మనకు దేవుడు చక్కటి నాలుకను అనుగ్రహించాడు. ఈ నాలుకతోటి రుచులు చూస్తాం, ఏమండి, దీనితోటే చక్కటి మంచి మాటలు మాట్లాడతాం, దీనితోటి చక్కగా అందరిని దీవిస్తాం, దీనితోనే పొగుడుతాం, దీనితోనే ఆశీర్వదిస్తాం, దీనితోనే శపిస్తాం. ఏం చేస్తాం? దీనితోటే శపిస్తాం. కనుక నాలుక చాలా పవర్ఫుల్ అని చెప్పుకోవచ్చు. శరీరములో మన శరీరంలో శక్తి కలిగినటువంటిది, ప్రమాదకరమైనటువంటిది ఏమిటంటే నాలుక.
ఇది లోపలుండి నాలుగు గోడల మధ్య ఉన్నట్టుగా ఏదేదో మాట్లాడేస్తే ఇప్పుడు దాన్ని బ్రతిమలాడుకుంటుందని చెప్పి పెద్దవాళ్ళు అంటారు, నాయన నువ్వు ఎలా పడితే అలా మాట్లాడబాక నాకు పేలిపోతుంది అని చెప్పి ఈపు బ్రతిమలాడుకుంటుందంట ఆ నాలుకని అంటూ ఉంటారు సామెతగా. కనుక నాలుక చాలా పవర్ఫుల్, చెడిపోవటానికైనా మంచికైనా సరే ఉంది బైబిల్లో. అయితే నాలుకను గురించి మాట్లాడుతూ కొన్ని విషయాలు దేవుడు మనతోటి ఈ రోజున నేర్పడం కోసం ఆలోచన చేస్తూ ఉన్నాడు. చూడండి, చదువుకున్న ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము పదకొండో వచనము. ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక రెండో అధ్యాయము పదకొండో వచనము. ప్రతి వాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువని ఒప్పుకొనున్నట్లును దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామమును ఆయనకు అనుగ్రహించెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని యొక్క వాక్య భాగములో ఇందులో చక్కటి విషయాలు రాస్తూ వచ్చాడు. ఏమి రాశాడంటే చక్కటి విషయాలంటే, ప్రతి వాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువని ఒప్పుకొనున్నట్లును దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి ప్రతి నామమునకు పైనామమును ఆయనకు అనుగ్రహించిన రాశారు. అంటే యేసుక్రీస్తు ప్రభువారి గురించి రెండు లైన్లో చక్కటి విషయాలు రాస్తూ వచ్చాడు. దేవుని గురించి మనకు ఒక మంచి అవగాహన ఉండాలి. ఏముండాలంట? అవగాహన ఉండాలి. అవగాహన లేనటువంటి ఏ పని చేసినా కూడా అది ఉపయోగం ఉండలేదు. ఆహార పదార్థాలు వండాలంటే వాటి మీద అవగాహన ఉండాలి. వండుతున్నప్పుడన్నా చూడాలి, లేదా మనకు పూర్తిగా తెలుసన్న ఉండాలి, లేదా తెలిసిన వాళ్ళన్న పక్కన ఉండాలి. ఏ అవగాహన లేకుండా పని చేసామనుకోండి ఫెయిల్ అయిపోద్ది. ఏమైపోద్ది? పాడైపోతుంది. అలాగని ఏ పనైనా చేయి, నువ్వు దాని మీద ఒక అవగాహన ఉండాలి. ఆ పని కాస్త కూస్తో నీకు తెలిసి ఉండాలి, లేదా తెలిసిన వారన్న పక్కన ఉండాలి. ఏమీ లేకుండా నాకంతా తెలుసు అని చెప్పి నువ్వు ముందుకు వెళితే అది నేనైనా మీరైనా ఏమైపోతామంటాం? సతికిల పెడతాం. అంటే అది ఫెయిల్ అయిపోతుంది, ఉపయోగకరంగా ఉండదు అనేటువంటిదే మనం అర్థం చేసుకోవాలి. అలాగనే సృష్టికర్త అయినటువంటి దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారిని ఈ భూమి మీదకి పంపించాడు. వాళ్ళ ముగ్గురు ఏకమై ఉన్నారు, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ. ఈ ముగ్గురులో ఎవరు తక్కువ కాదు. మూడు పేర్లు మనం అనుకున్నా కూడా దేవుడొక్కడే. ఎవరంట? దేవుడొక్కడే. ఏ నామమును పిలిచినా ఆయన పలుకుతాడు. అంతేగాని ఒకే పేరు పిలుస్తానంటే కుదరదు. నన్ను చూస్తున్న వాడు నా తండ్రిని చూస్తున్నట్లే అంటాడు బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభువారు. కనుక ఇక్కడ చక్కటి విషయం ఏమిటంటే, ప్రతి వాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై, ఎవరి నాలుకంట? ఎవరి నాలుకంట చెప్పండి, వింటలేదేంటి మీరు? ప్రతి వాని నాలుక.
ప్రతి మనిషి యొక్క నాలుకలో కోటి మంది ప్రజలంటే కోటి నాలుకలు ఉన్నట్టే అక్కడ, అవునా కదా చెప్పాలా? రెండు కోట్ల మంది ప్రజలంటే రెండు కోట్ల నాలుకలు ఉన్నట్టే. నూట ఐదు కోట్లు ప్రజలంటే నూట ఐదు కోట్ల నాలుకలు ఉన్నట్టు. నాలుక లేనివాడు ఎవడో లేడు. కాకపోతే మాట్లాడే విషయాలు నత్తుండొచ్చు, లేకపోతే మాటలు రాకపోవచ్చు. నాలుక లేనివాడు ఎవరో ఉండరు, ఉంటుంది. కనుక ప్రతి వాని నాలుకయు అన్నాడు, ప్రతి మనిషికి ఉన్నటువంటి నాలుకయు అని చెప్పి మాట్లాడు. తండ్రి అయిన దేవుని మహిమార్థమై, తండ్రి అంటే ఎవరు? యెహోవా దేవుడు. అంటే తండ్రి అయినటువంటి దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువని ఒప్పుకొనున్నట్లును అని రాశారు. అంటే మన నాలుక దేన్ని ఒప్పుకోవాలి అని ఆలోచన చేస్తే యేసుక్రీస్తు ప్రభువని ఒప్పుకోవాలి. యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకోవాలి. కలిపి చదువుకుంటే మనకు అర్థం కాదు ఇది. దాన్ని వివరంగా జాగ్రత్తగా మనం పరిశీలన చేయాలి. అందుకనే ప్రతి వాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువని, ఎవరని ఎవరని ప్రభువని. ప్రభువు అంటే మనల్ని పరిపాలించేవాడు. రాజుల దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత ఆయన ఏమని సంబోధించి మనం పిలుస్తామంటే ప్రభువా అంటాం. ఏమంటారంట? ప్రభు. ఎందుకంటే పరిపాలించేవాడు, ప్రజలకు కావలసిన ఇవులను అనుగ్రహించేవాడు. శత్రు సమూహాలు, శత్రు దేశాలు వచ్చినప్పుడు వారి బారి నుండి తన ప్రజల్ని, తన రాజ్యాన్ని కాపాడుకునేటువంటి వాడు ఆయనే దేవుడు అయిపోయి ఉంటాడు రాజు అక్కడ. కనుకనే మనకి యేసుక్రీస్తు ప్రభు రాజులకు రాజు అయి ఉన్నాడు, ప్రభువులకు ప్రభువై ఉన్నాడు. ఆయనే భూమి మీదకి రారాజుగా వచ్చినాడు. యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడని ఎవరు అడిగారు? ఎవరు అడిగారు? తూర్పు దేశం నుండి జ్ఞానులు వచ్చారు. వాళ్ళు వచ్చి యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడని ఇంకొక రాజును అడుగుతున్నాడు. ఆ రాజు ఏమనుకుంటున్నాడు? అరే ఈ ప్రాంతాన్ని పరిపాలిస్తుంది నేనే, నేనే పెద్ద రాజుని, ఇంకొక రాజు ఎవడు, ఇంకొక రాజు పుట్టడం ఏంటి అని చెప్పి ఆయన అంటాడు వాళ్ళతోటి, మీరు వెళ్ళి ఆయన్ని పూజించి మళ్ళీ వచ్చి నాకు చెప్పండి, నేను కూడా వెళ్ళి పూజిస్తానంటాడు. నక్క తెలివితేటలు అంటారు చూసారా, అలాంటి తెలివితేటలు అనమాట. అంటే ఆ రాజు డెవలప్ కాకుండా ఆ రాజు వస్తే ఈ రాజు ఉద్యోగం పోయిద్ది అన్నట్టుగా ఈ రాజు పక్కకెళ్ళే పరిస్థితి వచ్చింది కనుక ఆ రాజును లేకుండా లేపేయాలనుకున్నాడు ఒక ఆయన. కనుకనే ఆ జ్ఞానులతోటి ఏం చెప్పాడంటే, దేవుని యొక్క దూత యేసుక్రీస్తు ప్రభువుని ఆరాధించిన తర్వాత, పూజించిన తర్వాత, సాంబ్రాణి బోరం కానుకలు సమర్పించిన తర్వాత మళ్ళీ వస్తుంటే రాజుగారి దగ్గరికి, బాబు ఇక్కడ కాదు కానీ మీరు రూటు మార్చి వెళ్ళండి, మీ ప్రాంతానికి మరొక దారిని వెళ్ళండి, రాజు దగ్గరికి మీరు వెళ్ళొద్దని దూత చేత తెలియపరచబడి వారి ప్రాంతానికి వారు వెళ్ళిపోయారు. కనుక ఈ సమయమందు ఈ విధంగా జ్ఞానులు మోసం చేశారని చెప్పి రెండు సంవత్సరాల్లో పిల్లలందరినీ కూడా చంపేయండి అని రాజు ఆజ్ఞ ఇవ్వటం జరిగింది. హల్లెలూయా. కనుక ఈ విషయాన్ని మనం గమనిస్తూ ఉన్నప్పుడు చక్కటి విషయం ఏమిటంటే, యేసుక్రీస్తు ప్రభువు ఎవరికి ప్రభు? మనందరికీ నాలుక ఎవరికైతే ఉందో వారందరికీ ప్రభువే.
నువ్వు దేవుణ్ణి ఎరగలేదా? ఏనాడు ప్రార్థనకి వెళ్ళలేదా? అసలు ప్రార్థన వస్తే నీకు నచ్చదా? అసలు ప్రార్థన అంటే నీకు గిట్టదా? ఏంటి ఇలాంటి ఎన్నో నీకు ఉండొచ్చు. అయినప్పుడు కూడా నీకు నాలుకుందా? అయితే నువ్వు ప్రభును ఒప్పుకోవాల్సిందే. అది రూల్ అంతే. దేవుడు పెట్టాడు ఆ విషయాన్ని. నాకు నాలుక అక్కర్లేదు, నేను ప్రభుని ఒప్పుకుంటే కోసేసుకో, రేపటి నుంచి బెబ్బే అంటే ఇంకేం ఉండదు ఆడ. కనుక దేవుడు చెప్పిన మాట మనం చెప్పు మాట్లాడుకుంటున్నాము కానీ చెప్పని మాటను కదా. పౌలు గారు ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో ఈ యొక్క విషయాన్ని స్పష్టతగా మాట్లాడుతున్నాడు. ఏమంటే ప్రతి వాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై, దేవుని మహిమ కోసం అంటది. ప్రతి వాని నాలుక దేవుని మహిమ కోసమై యేసుక్రీస్తు ప్రభువని ఒప్పుకున్నట్లును దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి, అంటే ఒప్పుకోవటానికి యేసుక్రీస్తు ప్రభువారు అధికముగా హెచ్చించాడంట. ఎలాగ చేశారు? గొప్పవారిని మనం పొగుడుతాం, గొప్ప స్థాయిలో ఉన్నవారి గురించి మనం చెప్పుకుంటాం, మంచి పనులు చేసేవారి గురించి చెప్పుకుంటాం, ప్రాణాలు కాపాడేటువంటి వారి గురించి చెప్పుకుంటాం, అనేకులు ఆహారం పంచేటువంటి వారి గురించి చెప్పుకుంటాం, అనేకులకు ఉన్న సమస్యలు బలహీనత రోగాలు పోగొట్టే వారి గురించి చెప్పుకుంటాం. అలాగే చెప్పుకోవాలని, అలాగే గుర్తించాలని యేసుక్రీస్తు ప్రభువారిని ఏం చేశాడంటే తండ్రి అయినటువంటి దేవుడు మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకున్నట్లును దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి వాని నా ప్రతి నామమునకు పైనామమును ఆయన అనుగ్రహించును. ఈ భూమి మీద చాలా కొన్ని మిలియన్లు నామాలు ఉన్నాయి. నామం అంటే పేరు. ఈ పేర్లు చాలా ఉన్నాయి. ఈ పేర్లు చాలా ఉంటే వాటిని బట్టి మనం చాలా చెప్పుకుంటా ఉంటాం. కొన్ని లిస్టే వస్తుంది, వేలల్లో వస్తుంది. ఎవరిని మనం అవమానపరచుకోకూడదు, ఎవరిని తక్కువ చేసుకోకూడదు. పరిశుద్ధాత్ముడు తన భక్తుల చేత వ్రాయించిన మాట ఏంటంటే, ఎన్ని నామములు ఉన్నా కూడా వాటికంటే పైన ఉన్నటువంటి నామంగా దేవుడు ఆయనని హెచ్చించినట్టుగా బైబిల్ గ్రంథంలో ఉంది. విద్యార్థులు చాలామంది ఉన్నారు, యాభై మంది ఉన్నారు. యాభై మందిలో ఫస్ట్ ఎవడంటే ఒకటే వస్తాడు, నలుగురు రారు కదా ఫస్ట్, అవునా కదా చెప్పాలి. ఆ ఫస్ట్ వచ్చిన నిలబెట్టి వీడికి నువ్వు మార్కులు వచ్చిందని చెప్పి చప్పట్లు కొట్టండ్రా అంటారు పిల్లల్ని, అవునా కదా. అలాగనే పరుగుల పందెం ఉంది, ఒక యాభై మంది ఇరవై మంది పాల్గొంటారు. అందులో స్టార్టింగ్లో ఫస్ట్ వచ్చేది ఒకటే, సెకండ్ థర్డ్ ఉంటే ఉండొచ్చు అమ్మ. కానీ ఆ ఫస్ట్ వచ్చిన వాడిని ఉన్నతమైన స్థితిలో నిలబెడతారు, రెండు మూడు స్టెప్పులుగా తక్కిన వారు నిలబెడతారు. అలాగే ముగ్గురుని తీసుకెళ్ళి ఒకడు రెండు మూడు సార్లు వచ్చారని చెప్పి నిలబెట్టరు ఒకసారి, ఉన్నతమైన స్థితిలో ఉంచేది ఫస్టే. అదేవిధంగా సృష్టికర్త అయినటువంటి దేవుడు ఆయన మానవుడిగా భూమి మీదకి వచ్చి తన్ను తానుగా తగ్గించుకొని మన కోసం రక్తమాంసములు కలిగిన వాడై ఉండి ఈ భూమి మీదకి మన కోసం వచ్చాడు ఆయన. మనం ఏ విధమైన శ్రమలు అనుభవిస్తున్నామో, ఎలాంటి కష్టాలు అనుభవిస్తున్నామో, ఎలాంటి జీవితంలో కలిగి ఉంటాం, మన వలే ఆయన కూడా చేశాడు. ఏమంటే దేవుడు కదా మానవుడు మానవుడిగా భూమి మీదకి వచ్చి పని చేశాడంటే పని చేశాడు. ఏం చేశాడంట? తండ్రి ఏం పనివాడు ఎవరికైనా గుర్తుందా?
భూమి మీద శరీరధారిగా తనకు తండ్రి ఉన్నాడు కదా యోసేపు, ఆయన ఏ పని చేసేవాడు? ఎవరికైనా గుర్తుందా? అసలు అవసరం ఏముంది మనకి? వడ్రంగివాణి, ఎవరంట? వడ్రంగివాని కుమారుడు కాదా అంటాడు. అంటే వడ్రంగి పని చేసేవాడు తండ్రి గారు. యేసుక్రీస్తు ప్రభువారు కూడా అదే చేశాడు. ఆయన అలాగనే చేశాడు. ముప్పై సంవత్సరాల దాకా కొన్ని చోట్ల దేవుని వాక్యం చెప్పని ఏదైనా చేయని ముప్పై సంవత్సరాల దాకా ఆయన పనిచేస్తూ కుటుంబాన్ని పోషిస్తూ ఏదైనా కానీ కుటుంబానికి ఉపయోగపడ్డాడు. మూడున్నర సంవత్సరాలు తండ్రి రాజ్య సువార్త ప్రకటించాడు. తండ్రిని ప్రకటించుకుంటూ వెళ్ళాడు. అనేకులను స్వస్థపరిచాడు. చనిపోయిన వారు తిరిగి లేపాడు. చూపులేని వారికి చూపునిచ్చాడు. అనేకమైనటువంటి అపవిత్రత ఆత్మ ఆవరించిన వారిని విడుదల కలిగించి మంచివారుగా చేశాడు. తండ్రి రాజ్య సువార్త ప్రకటించాడు. మన కోసం భూమి మీద ప్రతి మానవ నిమిత్తమై ఆయన అందరి కోసం బలి అయ్యి మరణించి తిరిగి లేచి మూడో దినాన మళ్ళీ తండ్రి యొద్దకు కొన్ని దినాల తర్వాత వెళ్ళిపోవటం జరిగింది. ఇదంతా కూడా ఇంత ఇంత కష్టపడినటువంటి వ్యక్తి కనుక, మన కోసం ఇంత చేసినటువంటి వ్యక్తి కనుక దేవుడు ఏం చేశాడంటే ఆయన్ని హెచ్చించని రాశారు. ఏం చేశారంట? ప్రతి నామమునకు పైన నామమును ఆయన అనుగ్రహించి, చదవండి ఆ మాటని. ప్రతి నామమునకు పైనామమును ఆయనకు అనుగ్రహించిన ఉన్నతమైన స్థితి. ఏ స్థితి అంటే అది? ఆయన నామానికి, ఆయన పేరుకు ఉన్నతమైన స్థితి వచ్చింది. మీరు ప్రయత్నం బైబిల్ గ్రంథాన్ని మీరు చూస్తున్నప్పుడు నజరేయుడైన యేసుక్రీస్తు నామమున వదిలిపెట్టి వెళ్ళు అన్నారు అపోస్తులు. వదిలిపెట్టి వెళ్ళిపోయిన అపవిత్రాత్మలు. ఒక శృంగారమైన దేవాలయం దగ్గర భిక్షగాడు కూర్చున్నాడు, అవిటివాడు, నడవలేడు. కొందరు కొందరు కొంత ప్రతి దినము తీసుకొచ్చి ఆ యొక్క ద్వారం దగ్గర కూర్చోబెట్టేవాళ్ళు. అయితే భక్తులు వెళ్ళారు యేసుక్రీస్తు ప్రభువారి శిష్యులు. వాళ్ళ వైపు తేరు చూస్తున్నాడు, ఏమన్నా ఇస్తారేమో అని. నువ్వు ఆశించినట్టుగా మా దగ్గర వెండి బంగారాలు లేవని చెప్పి ఇద్దరు భక్తులు రెండు చేతులు పట్టుకొని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున లేచి నడవమని చెప్పి ఆజ్ఞాపించారు. ఎప్పుడైతే ఈ మాటను వాడు దిగ్గున లేచి నిలిచి నడుచుచూ గంతులు వేస్తూ దేవుని స్తుతిస్తూ దేవాలయములోనికి వెళ్ళిపోయాడు. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అనగానే స్వస్థత. నజరేయుడైన యేసుక్రీస్తు నామం అంటే దయ్యాలు వెళ్ళిపోయినాయి. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున మాట్లాడమంటే మాట్లాడారు. ఇలాగ ఎన్నో అద్భుతకరమైనటువంటి కార్యాలు ఆ నామంలో జరిగించడం జరిగింది. ఈరోజు నీవు నేను కూడా ప్రార్థన చేస్తాం. ప్రార్థన చేసిన చివరిలో యేసుక్రీస్తు ప్రభువారు నామంలో, నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను ప్రభు అనకపోతే నీ ప్రార్థన అంతా పోయినట్టే. నువ్వు రెండు గంటలు చేసి ప్రార్థన చేసి, లేదా తెల్లవారులు ప్రార్థన చేసి నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను ప్రభు అనకపోతే ఆ ప్రార్థన లెక్కలోకి రాదు, కొట్టివేయబడింది. ఏమైందంట? అందుకనే ఆఖరిలో కుమారుడి పేరున ఏది అడిగినో అది తండ్రి అనుగ్రహిస్తాడని చెప్పారు యేసుక్రీస్తు ప్రభు. నా నామం నా తండ్రిని ఏది అడిగినో అది మీకు అనుగ్రహిస్తాడు. నీకు దొరకాలంటే, నీకు కలగాలంటే, ఆశీర్వాదం నీకు రావాలంటే చివరి మాట గట్టిగా పలకాలి. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున మా ప్రార్థన అంగీకరించి దయచే ప్రభు అని నువ్వు ఏదైతే అడుగుతావో అది అనుగ్రహించబడుతుంది. చేసి చేసి లాస్ట్ నీ ముక్కను మర్చిపోయావు అనుకో, ఉపయోగం లేదు. కలెక్టర్ గారికి నువ్వు ఒక లెటర్ పెట్టుకున్నావు, నీకు మేలు కోసం నీకున్న ఇబ్బందుల గురించి రాసావు, అంతా రాసేసి దానికి సంబంధించినటువంటిది ఏ ఊరు నుంచి రాస్తున్నావో ఏ ప్రాంతం రాస్తున్నావో అడ్రస్ రాయలేదనుకో, ఎట తెలిసిద్ది ఆయనకి? చెప్పాలా? తెలిసిద్ది ఆయనకి? తెలియదు కదా, ఆయన పక్కన పడేరా పేపర్ని అంటాడు. అలాగనే తన నామమున హెచ్చించబడినటువంటి నామమున, గుర్తించబడినటువంటి నామమున, పేరు ప్రఖ్యాతులు కలిగినటువంటి హెచ్చించి దేవుడు ఉన్నతమైన స్థితిలో పెట్టిన ఆ నామమున మనం ప్రార్థన చేసినప్పుడు గొప్ప కార్యం మనకు జరుగుతూ ఉంటుంది. అందుకని ఇక్కడ ప్రతి నామమునకు పైనామమును ఆయనకు అనుగ్రహించెను అని రాశారు. ఎందుకు దేవుడు అనుగ్రహించాడు ఆయనకి? ఆయన చేసిన త్యాగం ఏమిటి? ఆయన చేసిన పని ఏమిటి? ఆయన చేసిన గొప్ప విషయం ఏంటంటే ఎవరూ చేయలేనటువంటి గొప్ప త్యాగం భూమి మీదకి వచ్చి ఆయన మనందరి కోసం చేసి శాశ్వతమైనటువంటి విడుదల అనుగ్రహించినటువంటి గొప్పవాడు కనుకనే ఆయనకి ఆ విధమైనటువంటి విషయాన్ని దేవుడు అనుగ్రహించినట్టుగా బైబిల్ గ్రంథంలో మనకు కనపడుతుంది. చూడండి, ఏలియా సుమారుగా నాలుగు వందల యాభై మంది ప్రవక్తలు ఉన్నారు, బయలు ప్రవక్తలు, యెజెబెలు పోషిస్తున్నటువంటి బయలు ప్రవక్తలు అన్నమాట. యెజెబెలు అనేటువంటి బైబిల్లో ఎవరైనా సరే చూడండి, చాలా చక్కటి పేర్లు పెట్టుకుంటారు, అన్ని పేర్లు పెట్టుకుంటారు. భక్తుల పేర్లు పెట్టుకుంటారు, వాక్యానుసారం ఇచ్చిన పేర్లు పెట్టుకుంటారు, ఎలిజబెత్ అని పెట్టుకుంటారు, మరియ అని పెట్టుకుంటారు, ఇలాగ ఎన్నో పెట్టుకుంటారు, మంచిదే. కానీ యెజెబెలు అనే పేరు ఎవరన్నా పెట్టుకోవడం విన్నారా ఎప్పుడన్నా? ఎందుకని? అది దురాత్మకు సంబంధించిన పేరు. దేనికి సంబంధించిందంట? దురాత్మకు సంబంధించిన పేరు. సుమారుగా నాలుగు వందల యాభై మంది అనుకుంటే బహుశా ఆ ప్రవక్తను పోషిస్తుంది, వాళ్ళకి ఆహారం ఇచ్చి, వస్త్రాలు జీతం లాగిచ్చి బయలును సేవించేటువంటి భక్తులుగా ఆ విధంగా పోషిస్తుంది. ఒక రోజున ఏలియాకి నాలుగు వందల యాభై మందికి ఇద్దరికి ఒక యుద్ధం లాంటి ఒక ఫైటింగ్ స్టార్ట్ అయిపోయింది అక్కడ. మనకు అర్థమయ్యే భాషలో నేను చెప్తున్నాను. ఏలియా ఎందుకు మీరు జనులతో అంటాడు, ఎందుకు మీరు రెండు తలపుల మధ్య ఇంకా కొట్టుమిట్టాడుతున్నారు అంటాడు. అంటే రెండు తలపుల మధ్య మీరు ఎందుకు, ఏదైనా ఒక వన్ సైడే ఉండండి. మనుషులు ఏది నిజమో ఏది దేవుడు ఏది దేవుడు కాదు అర్థం చేసుకునే స్థితిలో ఉన్నారు ఆ రోజుల్లో. అందుకనే మనుషులతో ఏమన్నారు, రెండు తలపుల మధ్య ఎందుకు మీరు ఎలా ఉంటారు చెప్పేసి ఇదేం చెప్పాడు, ఇదిగో నేను ఒక్కడే ఉన్నాను యెహోవా ప్రవక్తని, వాళ్ళ బయలుకు సంబంధించిన ప్రవక్త నాలుగు వందల యాభై మంది ఉన్నారు. ఒక ఎద్దునేవ్వండి నాకు, వాళ్ళకు ఒక ఎద్దునేవ్వండి, దాన్ని వధించి ముక్కలు చేసి బలిపీఠం మీద పెడతాము, ఆకాశ అగ్ని దిగి దాన్ని దహిస్తే ఆ దేవుడే నిజమైన దేవుడు. ఏ దేవుడంట? ఆ దేవుడే నిజమైన దేవుడు. మీరు నమ్మండి, నేను నమ్ముతాను. ఒకవేళ నేను ఆరాధించే దేవుడు అలా జరగలేదనుకోండి, వాళ్ళు ఆరాధించే దేవుడు నిజమైన దేవుడు అని రెండు విషయాలు చెప్పినప్పుడు ప్రజలంతా కూడా ఇది మంచి మాట, కరెక్ట్గా చెప్పావు, కొనసాగించమని చెప్పారు. అప్పుడు రాజుగా అనగా యెజెబెలుకు ఆ విషయాలు తెలియపరచబడి ఆ బయలు ప్రవక్తలంతా వచ్చారు, ఎనగోడిచ్చారు. కనుక ఏలియా ఏమన్నాడంటే, మొదటగా మీరు ఎక్కువ మంది ఉన్నారు కదా, సంఖ్య పెద్దది కనుక మీరే ప్రయత్నించండి అన్నాడు. ఏమన్నాడంట? మీరే ప్రయత్నించండి అన్నాడు.
వాళ్ళు ఏం చేస్తారు? బలిపీఠాన్ని కట్టారు, కట్టెలు పేర్చారు, దానిపైన ఎద్దును వధించి దాని మాంసాన్ని పెట్టారు, ఆరాధన చేస్తున్నారు. వాళ్ళు చేయాల్సిన పద్ధతిలో వర్షిప్ చేస్తున్నారు. ఉదయం స్టార్ట్ చేశారు, మధ్యాహ్నం అయిపోయింది, సాయంత్రం కావస్తుంది. కానీ ప్రయోజనంగా అద్భుతం జరిగించిన వాడు ఎక్కడా లేడు. నాలుగు వందల యాభై మంది వాళ్ళు చేయాల్సిన ఆరాధన అంతా చేశారు. ఒక్కడు కాదు, ఇద్దరు కాదు, వాళ్ళు అరిస్తేనే ఊరు గొగ్గోలు బిడి పక్కకు పోతారు. నాలుగు వందల యాభై మంది అరవటం అంటే ఎన్ని చేసినా కూడా ఎలాంటి ప్రయోజనం లేదు. అప్పుడు దాకా కాస్త పండుకొని ఒక నిద్రేసి లేసినట్టుగా ఏలియా గారు వచ్చి అంటాడు, ఆ నిద్రపోతున్నాడేమో, మార్గంలో ఉన్నాడేమో, ఇంకేదో చేస్తామని చెప్పేసి కొన్ని కొన్ని మాటలు గుచ్చినట్టుగా వాళ్ళతో మాట్లాడేటప్పటికి వాళ్ళకు రోషం వచ్చి కొరడాలతో కొట్టుకోవటం, కత్తులు తీసి గీరుకోవటం, ఇలాగా ఏదో హంగామా చేసి వాళ్ళలో ఉన్న ఓపికంతా పోయేదాకా చేసేసారు. ఎన్ని చేసినా సరే సాయంత్రం అయిపోతుంది, అస్తమయ వేళ కాబోతుంది కనుక వాళ్ళని ఆఫ్ చేసేసాడు. ఎమ్మటే పడిపోయినట్టు బలిపీఠాన్ని మళ్ళీ రాళ్ళు పెట్టి నిలబెట్టి, దానిపైన కట్టెలు పేర్చి, ఎదురు వధించి దాని మీద మాంసాన్ని పెట్టేసేసి చుట్టూ కందకం తీపిచ్చేసి కందకంలాగా అది ముద్ద ముద్దుగా ఉన్న పొర్లే కందకం పొర్లే అంత విధంగా నీళ్లు పోయించాడు. చూసే జనం అనుకుంటున్నారు, అయ్య బాబు పొడిద పెడితేనే ఏమి అగ్ని దిగలేదు, ఈయన రకంగా నీళ్లు ముద్ద ముద్ద తడిసి చుట్టూ తీసిన కందకం కూడా పొర్లిపోయేటట్టు పోపించాడు, ఇది నిజంగా జరిగిద్దంటావా? నాలుగు వందల యాభై మంది చేశారు, ఏ అద్భుతం జరగలేదు, ఒకటి వల్ల జరిగిద్దంటావా ఏమో అన్నట్టుగా జనాలు రెండు తలపుల మధ్య ఇది నిజమా, ఇది నిజమా, ఇది నిజమా, ఇది నిజమా అల్లాడిపోతున్నారు టెన్షన్ తోటి. క్రికెట్ అప్పుడు కొంతమంది ఉంటారు కదా మంచి ఇష్టం కలిగిన వాళ్ళు, వాడు కొట్టకపోయినా కొట్టినట్టుగా ఫస్ట్ సిక్స్ కొట్టినట్టుగా ఇదైపోతుంటారు. కనుక ఆ టెన్షన్ వేరుగా ఉంటుంది వాళ్ళ యొక్క ఆలోచన విధానాలు. అలాగే చూసే జనాలు కూడా నాలుగు వందల యాభై మంది కాలేదు, ఈయనొక్కడ వల్ల అయిద్దంటావా, ఇది కూడా కాదా, ఎంత ఒత్తిడికి లోనై ఉంటారమ్మో. ఏలియా ప్రార్థన చేశాడు యెహోవా పేరిట. ఎప్పుడైతే ప్రార్థన చేశాడో ఎమ్మట ఆకాశంలో అగ్ని దిగి ఆ మాంసాన్ని కట్టెల్ని మొత్తాన్ని కూడా ఏం చేసిందంట, దహించి ముద్ద ముద్దుగా తడిపిని సైతం మొత్తం బూడిదైపోయింది. ఈ కార్యం ఎప్పుడైతే జరిగిందో ఆ చూస్తున్న ప్రజలంతా కూడా యెహోవాయే దేవుడు, యెహోవాయే దేవుడు, యెహోవాయే దేవుడు అని చెప్పి వాళ్ళు విశ్వసించి కేకలు వేసిన సందర్భం జరిగింది అక్కడ. ఎందుకు ఈ విషయాన్ని చెప్పి యెహోవా అయినా యేసుక్రీస్తు ప్రభువారిన తండ్రి కుమారులు అంటే ఒక కుటుంబంలో ఉన్నటువంటి ప్రేమను వాళ్ళు ఆ విధమైనటువంటి విధానంగా మాట్లాడారే కానీ తండ్రి కానీ యేసుక్రీస్తు ప్రభువారు పరిశుద్ధ ఏకమై ఉన్నారు. ఏమై ఉన్నారంట? ఏకమై ఉన్నారు. కనుకనే దేవుని బిడ్డలైనటువంటి వారము ఈ విషయాలు గమనించాల్సిన వారు. అందుకనే యేసుక్రీస్తు ప్రభువారు నామమును పైనామమునుగా ఆయన్ని హెచ్చించినట్లుగా బైబిల్ గ్రంథంలో మొదటిసారి చదువుకుందాం. ప్రతి వాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకొనున్నట్లు దేవుడు ఆయన అధికముగా హెచ్చించి యేసుక్రీస్తు ప్రభువని అక్కడ నొక్కి నేను చెప్తున్నాను. ఈ విషయాన్ని గమనించండి గమనించండి. యేసుక్రీస్తు ప్రభువని ఒప్పుకొనున్నట్లు ఆయన్ని హెచ్చించినట్టుగా బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. అయితే రెండో విషయం ఏమిటంటే రోమీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము తొమ్మిదవ వచనం చదువుకుందాం. అదేమనగా యేసు ప్రభువని నీ నోటి నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతుల్లో నుండి ఆయన లేపినని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడదువు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ నువ్వు రక్షించబడాలి, నీకు రక్షణ కలగాలి అనేటువంటి ఒక ఆలోచన ఉంది. రక్షణ అంటే ఏముందండి అని ఆలోచన చేస్తే అనేకమైనటువంటి ప్రజల్లో నుంచి నువ్వు ప్రత్యేకించబడటము. ఏమిటంటే అది నువ్వు ప్రత్యేకించబడటము. ప్రభువు వచ్చి రేపటి దినాన నిన్ను పిలిస్తే నువ్వు లేచి ఆయనతో వెళ్ళటానికి ఒక అర్హతని సంపాదించుకోవటము. ఆయనతో కలిసి వేవేల సంవత్సరములు నిత్యము అక్కడే ఆయన రాజ్యములో యుగయుగాలు ఉండుటకు. రెండోది, యాత్రకరమైనటువంటి స్థలం నుంచి నువ్వు తప్పించుకోవటానికి సంబంధించినటువంటి సబ్జెక్ట్ అదంతా కూడా. అందుకని ఇక్కడ అంటూ ఉన్నాడు కదా, అదేమనగా యేసు ప్రభు నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతుల్లో నుండి ఆయన లేపినని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడదు. విశ్వసించాలంటే ఏం చేయాలంట? నమ్మాలి. యేసుక్రీస్తు ప్రభువారు ఆ యొక్క మరణించి తిరిగి మూడో దినాన తిరిగి లేచినట్టుగా నువ్వు నమ్మాలి. చాలామంది నమ్మరు, ఆయన లేవలేదంటారు. లేవలేదనేటువంటి విధానం ఎలాగుంటుందంటే పూర్తిగా తెలియలేదు అనుకోవాలి, లేకపోతే యేసుక్రీస్తు అంటే ఇష్టం లేదు అని సరే అనుకొని ఉండాలి. కనుకనే ఇలా చూస్తున్నప్పుడు ఆయన ఎక్కడైతే సమాధిలో ఉంచబడ్డాడో, ఈ సృష్టిలో ఈ ప్రపంచంలో ఎక్కడైనా సమాధి ఖాళీగా ఉందంటే అది యేసుక్రీస్తు ప్రభువారి సమాధి తప్ప ఏ సమాధి ఖాళీగా లేదు. ఏమిదంట? ఆ సమాధి ఖాళీగా ఉంది, అందులో ఆయన లేడు, లేచి ఉన్నాడు అనేటువంటిది మన బైబిల్ గ్రంథంలో చాలా స్పష్టతగా చూస్తుంటాం. అందుకని ఇక్కడ ఏమంటాడంటే చదువుకున్నటువంటి భాగం, నీవు రక్షింపబడదువు. ఎప్పుడు రక్షించబడతావంటే యేసు ప్రభువని నోటితో ఒప్పుకోవాలి. ఇలా చాలామంది మనం ఏదైనా ఒక విషయాన్ని ఉన్నప్పుడు అది నువ్వు చేసావా లేదా, కోర్టు దగ్గరకు వెళ్తున్నప్పుడు మనం చూస్తుంటాం, అది నువ్వు చేసావా చేయలేదా, తలకాయ ఊపితే కుదరదు, నోటితో చెప్పాలి. ఏం చేయాలంట? నోటితో చెప్పాలి. పిల్లల్ని మనం పిలుస్తాం, ఇంట్లో ఏదైనా వస్తువు కనపడలేదు, లేదా అమౌంట్ కనపడలేదు, నువ్వు తీసావా అని అడుగుతాం. వాడేం మాట్లాడు, తలకా వంచుకుంటాడు, ఏమంటే నువ్వు మాట్లాడంటావు నోటితోటి, ఏ సంగతి అని చెప్పు అని గదుగుతూ ఉంటాం. అలాగనే ఇక్కడ కూడా దేవుని యొక్క వాక్యం ఏమైనా సెలవిస్తుందంటే, యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతుల్లో నుండి ఆయన లేపినని నీ హృదయమందు విశ్వసించిన యెడల నీవు రక్షించబడతావు. రెండు విషయాలు మనం జరిగించాలి. ఏమిటా రెండు విషయాలంటే, ఒకటి యేసుక్రీస్తు ప్రభువారిని ఆయన ప్రభువని, ఆయనే ఈ సృష్టికి ప్రభువు అయి ఉన్నాడని ఒప్పుకోవాలి. రెండోది, మృతుల్లో నుంచి ఆయన తిరిగి లేచాడని నమ్మాలి. ఎంత నమ్మాలంటే ఇంక మన నమ్మకాన్ని ఎవరు కూడా చెరపటానికి వీళ్ళు అంత దృఢముగా మన కళ్ళతో మనం చూసినట్లుగా, మన చె-